పశువుల పెంపు కర్షకుల భాగ్యం. మన పాడికి మన పంటకు మనుగడ కాధారమై శ్రమంపడు పశువుల్ తిని తిరుగందగిన బీడుల నొనగూర్పవలయు ఊర ఊరన్ మేరన్. పాడియు పంటయున్ ప్రథమ భాగ్యముగా మది నమ్మి నిచ్చలున్ వాడని దీక్షతో, సురభివంశము నేలుచు నేల దున్నుచున్ నాడును నేడు శాంతి సదన్ముగా, భారత జాతి వెల్గునే పోడిమి రాదు రాదు పరభూములకెన్ని యుగాలు దాటినన్. మీగడమెక్కుచున్ పసుల మేపెను మా పెదవేల్పు మూపుపై నాగలి మోపి శాస్త్రవగణమున తల్చె ఒకయ్య, గిత్తపై సాగుచు నొక్క వేల్పు జల సంపద పంచును సేద్యగాండ్రకి భోగము యోగమున్ భరత భూమికి దక్కే అగణ్య పుణ్యమై. పావన జీవనాభిరుచి పండి జగద్ధిత బుద్ధులైన మా ఆవుల పాలు ద్రావిన మహర్షులు క్రోల్చిరి ధార్మిక ప్రభాజీవములైన వేదములు చెప్పిరి గీతలు చేసిరిత్తవాణీ వరణీయ శిల్పసరణిన్ మధురామర కావ్య సర్గముల్. గోవులు లేని ఇండ్లు పసికోడెల ముద్దు చెంగనాలకు దావులు గాని బీళ్ళు మరి తండ్రుల ఓలె సమస్త సంపదల్ ప్రోవులు సేయు నెట్ల సిరి పొంగని చావడులెన్నియున్న సజ్జీవనమీ జగంబున రుచింపదు నింపదు తృప్తి నెన్నడు. పంచదరికెల్ల వరినాటి పాడియావు మేపునకు మైలురాలను చూపరాదు. దోమలకు జిక్కి రోగాల దోగి దోగి మూల్గరాదకట ప్రజ నేల్గరాదు.
పశువుల పెంపు కర్షకుల భాగ్యము, కర్షక తృష్టి సర్వలోక శుభము, లోకశాంతి ప్రభు కామ్యము కాన ప్రభుత్వ పీఠమున్ వసపడియుందు ఎవ్వరికిన్ వారు పశూన్నతి కోరి వాని దుర్దశల తొలంగజేయు కవిరాజుల నెల్లడ నిల్పుటొప్పగున్.
దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.